హలో అండి, welcome back to our channel. అందరికీ కనుమ శుభాకాంక్షలు. కనుమ రోజు రథం ముగ్గు వేస్తాం కదండి. సంక్రాంతి మూడు రోజుల పండగలో చివరిది కనుమ. మొదటిది భోగి, రెండవది సంక్రాంతి, మూడవది కనుమ. సంక్రాంతి అంటే ముగ్గులు పండుగ. నెల రోజులు ముగ్గులు పెడుతూనే ఉంటాము. కానీ ఆఖరి రోజైనా కనుమ రోజు మాత్రం రథం ముగ్గు వేసి, రథం ముగ్గుకి ఒక తాడు లాంటిది వేసి తాడుని అలా లాగి పక్కింటోళ్ళ ముగ్గుకు కూడా కలుపుతాం కదండి. ఇది చిన్నప్పటి నుంచి చాలా సరదాగా జరిగే కోలాహలంగా ఉండేది. మన పెద్దవాళ్ళు ఏ ఆచారం పెట్టినా దాని వెనక ఒక కథ ఉండే ఉంటుంది. ముగ్గు అనేది ఇంటికి అలంకరణే కాదు, ముగ్గులు పెట్టడం మనసుకు శరీరానికి ఓర్పును, నేర్పును, ఏకాగ్రతను అందించే ఓ ప్రక్రియ. ముగ్గు అందంగా రావాలంటే ముందు చుక్కలైతే చక్కగా పెట్టుకోవాలి. ఆ చుక్కలు పెట్టి చుక్కల్ని కలిపితేనే ముగ్గు చక్కగా వస్తుంది. అదేవిధంగా మనుషుల్ని కలుపుకుంటూ పోవాలని ముగ్గు మనకు చెప్తుంది. ఇక ఆధ్యాత్మిక పరంగా చెప్పుకుంటే మనిషి శరీరం ఒక రథమని, ఈ దేహమనే రథాన్ని నడిపేవాడు పరమాత్ముడే అని చెప్తారు. దీనికి సూచికగానే తమను సరైన దారిలో నడిపించమని కోరుతూ పరమాత్మని ప్రార్థించేందుకు రథం ముగ్గును వేస్తారని చెప్తారు. అలాగే సంక్రాంతి పర్వదినంలో బలిచక్రవర్తి పాతాళలోకం నుంచి భూలోకానికి వచ్చి ఈ మూడు రోజులు ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. ఇలా మూడు రోజుల తర్వాత తిరిగి వెళ్ళే బలిచక్రవర్తికి సా సాగనంపేందుకు ఇంటి ముందు రథం ముగ్గు వేస్తారనే కథ కూడా ప్రచారంలో ఉంది. ఇక కనుమ అంటే పశువుల్ని పూజిస్తారండి. సంక్రాంతికి ఇంటి నిండా ధాన్యం వచ్చాయంటే అది పశువుల పుణ్యమే. ఈరోజు రైతులు నాగలి కట్టరు, ఎద్దుల మీద కాడి మోపరు, బండ్లు తోలరు. ఒక విధంగా చెప్పాలంటే పశువులకు కృతజ్ఞత చెప్పడమే కనుమ పండుగ. కనుమ రోజు పశువుల్ని పూజించడం వెనక ఇంకో కథ కూడా ఉందండి. ఒకసారి శివుడు నందిని పిలిచి, భూలోకంలో అందరూ రోజు ఒంటికి నూనె పట్టించి స్నానం చేయాలి, నెలకి ఓసారి ఆహారం తీసుకోవాలి అని చెప్పి రమ్మన్నాడు. కానీ నంది అయోమయంలో పడి రోజు ఆహారం తీసుకోవాలి, నెలకు ఒకసారి నూనె పట్టించి స్నానం చేయాలి అని చెప్పిందట. దాంతో కోపం వచ్చిన శివుడు, ప్రజలు రోజు తినాలంటే చాలా ఆహారం కావాలి, ఆ ఆహారాన్ని పండించేందుకు నువ్వే సాయపడాలి అని శపించాడట. అప్పటి నుంచి ఎద్దులు వ్యవసాయంలో సాయపడుతున్నాయట. కనుమ రోజు పశువులను సాక్షాత్తు నందీశ్వరులుగా భావించి పూజిస్తుంటారు అని ఇంకొక కథ కూడా ఉంది. అలాగే కనుమ పండుగ రోజు కొన్ని నియమాలు పాటించాలని పండితులు చెప్తారు. కనుమ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రయాణాలు చేయకూడదు అంటారు. కనుమ రోజు కాకి కూడా కదలదు అని సామెత కూడా ఉంది. కనుమ రోజు ఎక్కడికైనా ప్రయాణం చేస్తే వెళ్ళిన పని పూర్తి కాదని, ఆటంకాలు వస్తాయని నమ్మకం చాలా ఎక్కువ ఉందండి. అందువల్లే చాలామంది కనుమ రోజున ప్రయాణాలు ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యరు, చెయ్యకూడదు అని మన పెద్దలు చెప్తున్నారు.
నేనైతే చక్కగా ఇలా నాకు వచ్చినట్టుగా ఒక రథం ముగ్గును వేసుకొని రంగులతో అలంకరించుకొని ఇంకా చక్కగా స్నానపానాదులు పూర్తి చేసుకొని ఇలా పూజనైతే చేసుకున్నానండి. చామంతి పువ్వులతో చక్కగా అలంకరించుకున్నాను స్వామివారిని, అమ్మవారిని. ఇంకా కనుమ రోజు వంటల హడావుడి మన అందరికీ తెలిసిందే కదండి. అందరూ ఇంచుమించు అందరి ఇళ్లల్లో ఉన్నదే. కనుమ రోజు మినుము తినకపోతే యముడు ఇనుము కొరికిస్తాడు అనే సామెత కూడా ఉందండి. కనుమ రోజు తప్పకుండా మినుములతో చేసిన ఆహార పదార్థాలు తినాలని చెప్తారు. మినుములు చాలా బలం కదండి, అందుకని ఈ పెద్దలు పెట్టుంటారని నేనైతే అనుకుంటున్నాను. దాంతోపాటుగా నాన్ వెజ్ అంటే ఇంకా పరిపాటి అందరి ఇళ్ళల్లో ఉండవలసిందే. కనుమ అంటేనే ఇంకా కక్కా ముక్కలు ఉండాల్సిందే కదా. నేనైతే బ్రేక్ఫాస్ట్కి ఇలాగా నాటుకోడి ఇగురు గారెలు వేశాను. పూర్వం రోజుల్లో అయితే ఒక నాన్ వెజ్ తినాలన్నా ఇలాంటి గారెలు తినాలన్నా ఏవైనా ఒక పండగ వస్తేనే ఎక్కువ శాతం చేసేవాళ్ళు. ఇప్పటిలాగా ఎప్పుడు పడితే అప్పుడే చేసేవాళ్ళు కాదండి. ఇప్పుడు మాత్రం ప్రతిరోజు పండగే, ప్రతి సండే పండగే. ఇంకా మధ్యలో ఎన్నిసార్లు తింటున్నారో అర్థం కావట్లేదు. ఇంకా అసలు ఎప్పుడు పడితే అప్పుడే చేసుకోవడం, ఇంకా ఇప్పుడు రోజు పండగేనండి. అందుకనే ఇప్పుడు ఇంకా పెద్దగా థ్రిల్లింగ్ అనిపించదు అనమాట. పూర్వం రోజుల్లో అయితే ఇలాంటి కనుమ ఇలాంటి పండగలు ఏమైనా వస్తే ఎదురు చూసేవాళ్ళు తినడాని కోసం, నాన్ వెజ్ తినడాని కోసం. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి తింటారు. ఇప్పుడు ఏముందండి, ఇప్పుడైతే నాకు తెలిసి అంత ఎగ్జైట్మెంట్ ఉండదు, ఎందుకంటే రెగ్యులర్గా తింటూనే ఉంటారు కాబట్టి అని నేను అనుకుంటున్నాను. ఇదేనండి వీడియో, నా కనుమ వీడియో ఇదేనండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.